నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు అగ్రిటెక్ తెలుగు. మనం ఇప్పుడు వచ్చేసి గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం పెదనందిపాడు గ్రామంలోని లావు శివశంకర్ గారితో ఉన్నాము. ఆయన ఈ సంవత్సరం అయితే కనుక లక్ష్మీ సీడ్స్ కంపెనీ చెందినటువంటి లక్ష్మీ దాదా అనేటువంటి హైబ్రిడ్ మొక్కజొన్న అయితే సాగు చేయడం జరిగింది. ఈ మొక్కజొన్న యొక్క లక్షణాలు ఏంటి, దిగుబడి ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా సాగు చేశారో అన్ని విషయాలు కూడా మనం శివశంకర్ గారిని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు వరకు మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో ఈ మొక్కజొన్న సాగు చేసినటువంటి రైతు శివశంకర్ గారు ఉన్నారు. ఆయన అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాం. శివశంకర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మీరు ఈ సంవత్సరం మొక్కజొన్న లక్ష్మీ దాదా అనేటువంటి వెరైటీ సాగు చేశారు కదా, గతంలో వేరు వేరు వెరైటీలు మొక్కజొన్న సాగు చేసిన అనుభవం ఉందండి?
ఉందండి.
ఓకే, మిగతా వాటితో కంపేర్ చేసినప్పుడు ఈ వెరైటీలో మీరు ఏం ప్రధానంగా వ్యత్యాసం గమనించారు, ఏం బాగుంది అసలు?
ఇది కండె సైజు కానీ, గింజ క్వాలిటీ కానీ, గింజ బాగా దృఢత్వంగా ఉండటం కానీ మనం గమనించేవాడిని. అన్ని పైర్ల కన్నా ఇది బాగుందండి.
ఓకే ఓకే ఇప్పుడు మీరు ఇది కాకుండా ఇంకా వేరే వెరైటీలు సాగు చేశారా?
నాలుగైదు వెరైటీలు సాగు చేశానండి.
మొత్తం ఎన్ని ఎకరాల్లో మొక్కజొన్న సాగు చేశారు?
నేను ముప్పై ఎకరాలు వేసానండి ఈ సంవత్సరం.
ఓకే, ఇది ఐదు ఎకరాలు చేశారు.
ఇది ఐదు ఎకరాలు వేసానండి.
మిగతా వాటితో పోల్చుకున్నప్పుడు ఇది బాగుందంటారా?
అన్నిటికన్నా కూడా ఇది నాకు మెరుగ్గా అనిపించిందండి.
ఓకే, ఎకరానికి ఎన్ని విత్తనాలు వేసుకున్నారండి?
ఇది నేను ఎకరానికి పది కేజీలు పెట్టానండి.
మిగతా వెరైటీలన్నీ?
మిగతా వెరైటీలు కూడా అది కూడా పది కేజీల కాడికి అది పెట్టాను.
ఓకే ఓకే ఎప్పుడు నాటుంటారు, ఎప్పుడు దిగుబడి తీసుకున్నారండి?
ఇది డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు వేసానండి నేను.
ఓకే, మళ్ళీ కటింగ్ ఎప్పుడు చేస్తుంటారు?
కటింగ్ ఏప్రిల్ ఆఖరికి చేశానండి.
ఓకే, మనం వచ్చేటప్పటికే పంట దిగుబడి వీళ్ళు కట్ చేయడం జరిగింది, అందుకని చెప్పేసి మనం చేలో చేయట్లేదు, ఆల్రెడీ కట్ చేసేసి కొంత మార్కెట్ కూడా చేసుకున్నాం అంటున్నారు. ఎంత దిగుబడి వచ్చిందండి?
ఇది నలభై ఐదు క్వింటాల కాడికి వచ్చిందండి దిగుబడి.
ఓకే, యావరేజ్ అండి లేకపోతే ఎక్కువ తక్కువ ఏమైనా ఉందా?
ఆ యావరేజ్ నలభై ఐదు క్వింటాల కాడికి వచ్చింది. అంటే చేలో ఏరితే కనుక ఇంకో నాలుగు క్వింటాలు రావచ్చు అని అనుకుంటున్నాం.
అంటే కొంత ఉండిపోయి ఉండొచ్చు.
ఆ కొంత ఇదే.
ఓకే సార్, ఇప్పుడు మిగతా వెరైటీలతో పోల్చుకున్నప్పుడు ప్రధానంగా కండే బాగుంది, దిగుబడి బాగా వస్తుంది అంటున్నారు కదా, మరి ఈల్డింగ్ అంటే తెగుళ్ళు కానీ లేకపోతే పురుగులను కానీ తట్టుకోవటం ఎట్లా?
అవును, తెగుళ్ళు రాలేదండి అసలు దీనికి. ఈ పురుగు కూడా పెద్దగా లేదండి. నేను రెండు సార్లే మందేసానండి దీనికి.
ఏ మందు కొట్టారండి?
రీజెంట్ అను నవక్రాను రీజెంట్ రెండు కలిపి కొట్టాం.
ఒకసారి అండి, రెండు సార్లు?
ఆ ఒకసారి రెండు సార్లు కొట్టాం.
ఓకే, ఎరువుల మేనేజ్మెంట్ ఎట్లా చేశారండి?
ఎరువులు ఎకరానికి నాలుగు బస్తాల కాడికి డిఏపి, ఒక కట్ట యూరియా కాడికి దుక్కిలో ఎదబెట్టామండి.
ఓకే
ఫస్ట్ తడిలో రెండు కట్టలు యూరియా పెట్టేసామండి.
ఓకే, ఇక అంతే.
అది ఆ తర్వాత ఏం లేదు.
తర్వాత మీరు విత్తనం మనుషులతో నాటించారండి లేకపోతే ట్రాక్టర్ ఎదబెట్టించడమే?
ఆ నేను ట్రాక్టర్తో ఎదబెట్టేసానండి.
ఓకే, మొక్కి మొక్కి మధ్య కానీ సాలుకి సాలుకి మధ్య ఎంత గ్యాప్ పెట్టుకున్నారు?
ఇరవై రెండు అంగుళాలండి సాలుకి సాలుకి మధ్య, మొక్క మొక్క మధ్య పది అంగుళాలు.
ఓకే, మొక్కి మొక్కి మధ్య పది అంగుళాలు.
ఆ
నీటి మేనేజ్మెంట్ ఏ విధంగా చేసుకున్నారు? వర్షాలు పడితే దీనికి ఏమన్నా లాస్ అవటం కానీ అట్లా?
వర్షాలు పడితే మాకు మాకు వేసిన దాంట్లో మాకు ఎటువంటి లాస్ కనపడలేదండి. నేను మూడు తళ్ళు పెట్టానండి.
ఓకే, ఇది మొత్తం పంట కాలంలో మూడు తడులు.
ఆ మొత్తం పంట కాలంలో మూడు తళ్ళు పెట్టా.
ఓకే, అండ్ మధ్యలో వర్షాలు పడి తడులు పెట్టాల్సిన అవసరం లేదా, లేకపోతే మూడు తడులు సరిపో?
ఆహా అసలు మూడు తళ్ళు సరిపోయిద్దండి దీనికి.
ఓకే, ఇంతకు ముందు ఈ భూమిలో ఏరే పంటలు ఏమైనా వేసారండి లేకపోతే?
ఆ ఇంతకు ముందు దీంట్లో జూట్ వేసానండి ఫస్ట్ పైరు కింద, ఇది రెండో పైరు కింద దీన్ని వేసానండి.
ఓకే ఓకే, మీకు ఎట్లా ఉంది? ఆశాజనకంగా ఉంది ఇది?
ఆ ఇది బాగుందండి నాకు అది.
ఓకే, దీంట్లో గింజ చివరి వరకు వచ్చింది, కండి కూడా సైజు వచ్చింది, పొడుగు ఎక్కువ వచ్చింది.
అవును,
ఎన్ని లైన్లు వస్తుంది అనుకుంటున్నారు ఇది?
ఇది వరుసకు ఇది రౌండ్ చుట్టుకొలత వచ్చేటప్పటికి ఇది పద్దెనిమిది వచ్చిద్దండి, పద్దెనిమిది లైన్లు పద్దెనిమిది లైన్లు.
పద్దెనిమిది లైన్లు వస్తాయి. ఓకే
ఇది గింజ వచ్చేసేపటికి నలభై నలభై మూడు నలభై ఐదు గింజల కాడికి వచ్చిద్దండి బాల్.
ఓకే, మొత్తం మీదకైతే మీకు బాగుంది అంటారు.
ఆ బాగుంది.
ఓకే, దిగుబడి పరంగా కానీ లేకపోతే మార్కెట్లో రేపు కొనే వాళ్ళు ఏ విధంగా ఆల్రెడీ మార్కెట్ చేసి ఎట్లా ఉంది?
ఆ లేదండి, నేను మార్కెట్ చేసేసాను దీన్ని, దీన్ని మార్కెట్ చేసాను, బాగుంది బాగుంది, గింజ బాగుంది, సైజు బాగుంది, మాకు ఎమ్మటి మార్కెట్ అయిపోయిందండి.
వ్యాపారులు ఏమంటున్నారు దీని మీద? ఓకే, వేరే వెరైటీలతో పోల్చుకున్నప్పుడు వ్యాపారులు ఏమంటున్నారు దీన్ని?
ఆ వేరే వెరైటీల కన్నా కూడా ఇది బాగుంది అంటున్నారండి గింజ.
ఓకే, త్వరగా మార్కెట్ చేసుకోవడానికి కూడా అనువుగా ఉంది.
ఆ త్వరగా మార్కెట్ నాకు అయిపోయిందండి. ఆ ఇది నేను పంతొమ్మిది వందల మీద అమ్మా.
ఏ రేట్ మీద అమ్మారండి? ఓవరాల్ గా మీరు శివశంకర్ గారు మిగతా రైతులకి ఈ మొక్కజొన్న వెరైటీ గురించి, హైబ్రిడ్ వెరైటీ సాగు చేసుకోవటంలో మీరు ఏం చెప్తారు?
ఇది నాకు ఇత్తనం బాగుందండి, లక్ష్మీ దాదా అనే ఇత్తనం బాగుంది. ఏడు సాగు చేశాను, అది రెండో పంట కింద సాగు చేశాను నేను. ఇది నాకు నచ్చిందండి, బాగుంది.
మొదటి పంట కింద కూడా ఇది ఏమైనా సాగు చేసుకోవచ్చా?
ఆ చేసుకోవచ్చండి. మొదటి పంట కింద చేసుకుంటే ఇంకా దిగుబడి ఎక్కువ వచ్చిద్దేమో అని నా ఆలోచన అండి.
ఓకే, ఎటువంటి యాభై పైన రావచ్చు అంటారు.
ఆ యాభై పైన రావచ్చని.
ఎటువంటి నేలలు దీనికి అనుకూలం అనుకుంటున్నారు?
నల్లరేగడి నేలలో అయినా కొద్దిగా తెల్ల మసక నేలలైనా బాగుండిద్దండి ఈ నేలలు.
ఓకే, మాగాడి నేలలకు ఎట్లా ఉంటుంది?
మాగాడి నేలలో కూడా బాగానే ఉండిద్ది, కాకపోతే కొద్దిగా నీళ్లు మాగాడి నేలలో అయితే నీళ్లు నిలవకుండా కొద్దిగా జాగ్రత్త పడిగా చూసుకోవాలి.
జాగ్రత్త చూసుకోవాలి. ఓకే, మొత్తంగా అయితే ఇప్పుడు లక్ష్మీ సీడ్స్ కంపెనీ చెందినటువంటి లక్ష్మీ దాదా అనేటువంటి వెరైటీ అయితే మీరు సాటిస్ఫాక్షన్ గా ఉంది, మిగతా రైతులు కూడా వేసుకోవచ్చు.
ఆ బాగుందండి, ఆ బాగుంది.
ఆల్మోస్ట్ అన్ని నేలకి అనుకూలమే అంటున్నారు.
అవును,
అలాగే అన్ని వాతావరణ పరిస్థితులు అంటే మొదటి కాపు వేసుకోవచ్చు, రెండో కాపు కూడా వేసుకోవచ్చు.
రెండో కాపుగా వేసుకోవచ్చు.
Thanks అండి మీ అభిప్రాయాన్ని మాతో షేర్ చేసుకున్నందుకు.
Thanks.
ఇదండి లక్ష్మీ సీడ్స్ సంబంధించి లక్ష్మీ దాదా అనేటువంటి హైబ్రిడ్ మొక్కజొన్న వెరైటీని అయితే శివశంకర్ గారు సాగు చేయడం జరిగింది. ఎకరానికి యావరేజ్ గా నలభై ఐదు క్వింటాల వరకు దిగుబడి అయితే వచ్చింది. మార్కెట్ కూడా చాలా సులువుగా వేసుకున్నాము. బస్తా వచ్చేసి పంతొమ్మిది వందల మీద, ఇప్పుడు ఇంకా రేటు తగ్గిపోయి పదిహేడు వందలు ఉంది. కానీ కాకపోతే వ్యాపారస్తులు కూడా దీన్ని త్వరగా తీసుకోవడానికి అయితే ఇంట్రెస్ట్ చూపించారని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. అలాగే అన్ని రకాల నేలల్లోనూ అన్ని రకాల వాతావరణ పరిస్థితుల్లో ఏ కాలంలోనైనా సాగు చేసుకోవడానికి అనుకూలం అని చెప్పేసి శివశంకర్ గారు చెప్తున్నారు. ఈ మొక్కజొన్న వెరైటీకి సంబంధించి మీరు ఇంకా మరింత సమాచారం తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి మరింత సమాచారం అయితే తెలుసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thanks అండి.
Thank.